నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పాలి.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా.
ఎస్, సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును, అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా?
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరన్నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడో తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధులు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<laughs> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
ఇంకా <laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్, అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడదాం సార్.
తప్పకుండా తల్లి.
సార్, కుంభరాశి జన్మరాశిలోనే జరగబోతుంది గ్రహణం. కుంభరాశి వారు అయ్యో మా రాశిలో జరుగుతుంది అని ఒకంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఖచ్చితంగా ఒక సమస్య ఉంటే దానికి సొల్యూషన్ కూడా ఉంటుంది. సొల్యూషనే ముందుంటుంది ఫస్ట్. మరి ఆ సొల్యూషన్ తెలుసుకుని డెఫినెట్ గా దాన్ని కనుక పాటిస్తే ఈ ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. కాబట్టి మరి కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తోంది గ్రహణం, వీళ్ళు ఏం చేసుకోవాలి?
అంటే సహజంగా కుంభరాశిలో ఉన్నవాళ్ళు ఎవరెవరు?
ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర,
మూడు నక్షత్రాలు కుంభరాశి. మనం రాసుల ప్రకారంగా తీసుకుంటే అంటే ఆల్రెడీ కొంచెం సమస్యల్లో ఉంది కుంభరాశికి, కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి.
ఏల్నాటి ఏల్నాటి శని, ఏల్నాటి శని కూడా జరుగుతుంది.
రాహు అక్కడ ఉన్నాడు కాబట్టి ఏలినాటి శని ప్రభావం. అంటే నేను నక్షత్రం చెప్పను కానీ మన డైరెక్టర్ వశిష్ఠ, నేను మొన్న మాట్లాడే వశిష్ఠతో, నేను నాకు అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తున్నావు, నాకు ఇవ్వ, నేను నేను తీసుకుని వెళ్దాం, మన ఇంటర్వ్యూ చేయాలి. నేను మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అంటే నా సాధన, నా ప్రాక్టీస్, ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు నేను క్లాస్కి వెళ్ళి నేర్చుకురావడం, మన వశిష్ఠతో కూర్చుని ప్రాక్టీస్ చేయడం, తన మీద చేసేవాడిని ప్రయోగాలన్నీ కూడా. అలాగే నేను ఆ బింబిసార
బింబిసార డైరెక్టర్ వాసిష్ఠ అంటే
ఇప్పుడు అంటే సినిమా చిరంజీవి గారి సినిమా విశ్వంభర లాగ్ ఆయనే లేట్ అవుతుంది.
విశ్వంభర ఆయనే కదా.
అంటే కారణం ఏంటి అంటే అసలు అంటే తను సహజంగానే రాశికి, ఈ రాశికి రాహుకి టెక్నాలజీ జరుగుతుంది. కుంభ యుగం, కుంభయుగంలో రాహు యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉంటుంది.
కుంభయోగం, అవును.
అంటే టెక్నాలజీని విపరీతంగా వాడి మనకి ఇల్యూజన్స్, మాయలు, మంత్రాలతో ఎక్కువ చేస్తుంటారు. తన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అదే.
నాకు నక్షత్రం ఏంటో అర్థమైంది.
<laughs> అర్థమైందా? దానివల్ల ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను ఉపయోగించుకోవడం ద్వారా అది మనకి సినిమా ఏమో నెక్స్ట్ ఇయర్ పోస్ట్ పోన్ అయింది.
పోస్ట్పోన్.
అద్భుతమైనటువంటి సినిమాని చూడగలుగుతాం
సో ఒక లాగ్ అయితే ఉంది కుంభరాశి వారికి వాళ్ళ లైఫ్ లో అని చెప్తున్నారు.
లైఫ్లో. అవును, అంటే ఇప్పుడు దీన్ని మీకు జరుగుతున్నటువంటి మీ జీవితంలో జరుగుతున్నటువంటి ఈ ల్యాగుల్ని మీరు బయటపడటానికి మీరు ఇప్పుడు చేసేటువంటి సాధన రాహుగ్రహానికి సంబంధించినటువంటి సాధన కావచ్చు, రాశికి సంబంధించినటువంటి సాధన కావచ్చు, నక్షత్రానికి సంబంధించి మీ మీ నక్షత్రాలు సంబంధించిన సాధనలు కావచ్చు, అధికంగా చేసుకోవడం ద్వారా మీరు ఇప్పుడున్నటువంటి ఈ కంప్యూటర్ యుగంలో ఈ స్పీడ్లో మీరు చాలా అందుకోగలుగుతారు.
రైట్. దాని రైట్.
అంటే నాకు దీనికి సంబంధం ఉంది, నాకు కుంభరాశికి, నా మేషరాశికి లాభస్థానం.
లాభస్థానం. అవును,
ఇప్పుడు నాకు జరుగుతున్నది రాహు మహర్దశ. నా జీవితంలో రాహు ఏం చేస్తున్నాడు అనేది మనం చూస్తున్నాం.
చూస్తూనే ఉన్నా. రైట్
మాయ చేస్తున్నాడు, అద్భుతాలు నేను చూస్తున్నాను. అది అందరూ కూడా చూపించగలుగుతారు. కుంభరాశి వాళ్ళు గర్వంగా ఉండండి, అద్భుతాలని చూపించండి, మాయలు చేయండి
రైట్ రైట్. ఏం చేయమంటారు మరి?
కదా. మాయలు చేయండి, తప్పే ఉంది. మాయ చే అమ్మ శ్రీకృష్ణ పరమాత్మ మాయ చేసాడమ్మా, ఏం చేశారు?
లోకహితం కోసం చేస్తారు, అలా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి.
అమ్మ ఇక్కడ కర్మకారకుడు లాభాధిపతి శని. మీరు తింగరాశాలు వేస్తే తోలు తీసేస్తాడు, నో డౌట్, సమస్య లేదు, తోలు తీసేస్తాడు ఆయన, ఆయన క్షమించడు.
అమ్మో. రైట్.
ఇక్కడ లాభం మీరు మీరు పూర్వజన్మలో చేసిన సుకృతం వల్ల తెచ్చుకున్నటువంటి జన్మ ఇది. దీన్ని మీరు అపకీర్తి పాలు చేసుకోవద్దు. ఎంత కర్మ ధర్మబద్ధంగా ఉంటారో అంత అద్భుతాలు చూస్తారో, చేయగలుగుతారు.
మరి వీరు స్వీకరించాల్సినటువంటి వెజిటబుల్ కానీ, వీరు దానం చేయాల్సినటువంటి వెజిటబుల్ కానీ ఏంటి?
అంటే సహజంగా ఏంటంటే సాటిస్ఫాక్షన్, తృప్తి కావాలి మీ జీవితానికి. ఆకలి మంచిదే, అది పరిమితంగా ఉండాలి. మీకున్నటువంటి అసంతృప్తికి కారణం మీలో ఉన్నటువంటి గ్రహం యొక్క డెఫిషియన్సీ.
రైట్.
అందుకని మీరు బెండకాయలు రెగ్యులర్గా తీసుకున్నారు అనుకోండి, బెండకాయలు బాగా రెగ్యులర్గా తీసుకోవాలి ప్రతిరోజు. బెండకాయ కూర రూపంలో కానీ, బెండకాయలు కట్ చేసి నీళ్ళలో బెండి వాటర్ అని ఇప్పుడు తీసుకుంటూ ఉన్నారు. ఇందులో దీంట్లో చాలా అద్భుతాలు నేను చూశాను, భవిష్యత్తులో చెప్తాను. బెండకాయతో నేను చేసినటువంటి అద్భుతాలు.
ఈ బెండకాయలు రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా అంటే మోకాళ్ళు నొప్పులు రావడానికి ప్రధానమైనటువంటి కారణం జాయింట్లో పెయిన్స్, స్వెల్లింగ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం మీలో ఉన్నటువంటి ఆ అసంతృప్తి కారణం అవుతుంది. బెండకాయలు విరివిగా తీసుకోండి, నీళ్ళలో నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే ఒక ఐదారు బెండకాయలు మిక్సీలో కొంచెం వాటర్ వేసి కొంచెం ఎక్కువసేపు తిప్పితే ఆ జిగురు కూడా తగ్గుతుంది.
జిగటగా అయిపోతుందేమో బాగా. ఓ ఓకే, అది తగ్గి డైరెక్ట్గా అది కూడా వడగొట్టుకోవాల్సిన అవసరం లేదు, తీసేసుకో.
డైరెక్ట్గా తాగేసి ఇంకా దాంట్లో మిరియాల పొడి వడగట్టుకుంటే ఏం వడకట్టు అవ్వదు, పైనే ఉంటుంది, కిందకి రాదు అది చిగురు.
అవునుగా. ఓకే
డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. రెగ్యులర్గా తాగి చూడండి, అద్భుతాలు చూస్తారు, నో డౌట్.
రైట్, మీరు దానం చేసుకోవాల్సినటువంటి
ఇంకా దాను వాక్కు స్థానంలో, ధనస్థానంలో, కుటుంబ స్థానంలో ఇబ్బంది ఉంది.
శని ఉన్నారు.
అందుకని అరటికాయ దానం చేసుకోవటం లాభానికి వస్తువులోకి కొబ్బరి కొబ్బరి దానం చేయటం, కొబ్బరి పాలను దానం చేయటం, కొబ్బరి నీళ్లు దానం చేయటం, కొబ్బరి కాయల్ని, ఎండు కొబ్బరిని దేవాలయాల్లో యజ్ఞయాగాది క్రతువులకు దానం చేయడం, పూర్ణ పూర్ణహుతిలో పూర్ణం వేస్తారు కదా, అలా వేయటం కానీ, లేదా కొబ్బరి చిప్పలు మీరు లేదా వీలైతే చేయిస్తే చాలా మంచిది, చేయించాలి.
కొబ్బరి కొబ్బరికాయలు లేదంటే పూర్ణం అవును వేస్తారు కదా.
గణపతి హోమం చేయించడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది కొబ్బరితో, కొబ్బరి బెల్లంతో
ఓ వేడి రైట్, ఎలాగో వీళ్ళ జన్మరాశిలోనే జరుగుతుంది కాబట్టి ఒకంత చేయించుకుంటే మంచి
కంపల్సరీ చేయించుకోవాలి. అలాగే మినువులు, బియ్యం దానం ఇవ్వటం చాలా విశేషమైనటువంటి ఫలితం.
ఫలితం ఇస్తుంది. ఆ అలాగే అందరికీ చెప్పినట్టుగానే బెండకాయలు, చామదుంపలు కూడా దానం చేసుకోవచ్చు,
దానం చేయండి మీరు విరివిగా వాటిని రెగ్యులర్గా ఈ ఆరు నెలలు కూడా దాని ప్రభావం అధికంగా ఉంటుంది. స్ట్రెస్, యాంగ్జైటీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. నర్వస్ అంటే డిలే అవుతుంది, అంటే మనం చేస్తున్న పనులు ఆటంకాలు చూస్తున్నాం, గురుడు అనుగ్రహం తక్కువగా ఉంది, గురుడు యొక్క అనుగ్రహం తక్కువగా ఉంది అనుకునేవాడు గోరుచిక్కుళ్ళు ఆహారంగా, గోరుచిక్కుళ్ళు కొబ్బరి కలిపి తీసుకుంటే ఆహారంగా అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తాం.
ఫలితం ఉంటుంది. రైట్, ఇక ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఏ నామాన్ని ఏ వాళ్ళ వాళ్ళ నక్షత్రానికి సంబంధించి మంత్రాలు ఇస్తున్నారు కదా, వీళ్ళు ఏం చదువుకోవాలి గ్రహణ సమయంలో?
ధనిష్టా నక్షత్రం వాళ్ళు ఓం యం రం సహ ధనిష్టాయై నమః ఈ మంత్రాన్ని జపం చేసుకోవాలి. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళు ఓం లం హ్రీం శతభిషాయై నమః ఈ మంత్రం శతభిష నక్షత్రానికి.
పూర్వభాద్ర నక్షత్రంలోనే జరుగుతోంది గ్రహణం కాబట్టి వీరేం చదువుకోవాలి?
పూర్వభాద్ర నక్షత్రానికి ఓం వం శం సహ పూర్వాభద్రాయై నమః ఈ మంత్రాన్ని సాధన చేసుకోవడం ద్వారా వీళ్ళు వాళ్ళ జీవితంలో జరుగుతున్నటువంటి ల్యాగ్స్, డిలే, అంటే నిదానమే ప్రధానం, మంచిదే ఒక ఎంత, కానీ మరింత ఎక్కువ జాప్యం జరిగితే కూడా అన్నారు కాబట్టి మీరు సాధన అంటే మీరు ఆలస్యం అవుతున్నారంటే ఎక్కడో సాధనలో లోపం ఉంది అని అర్థం అవుతుంది.
ఆలస్యం అమృతం విషయం కూడా లోపం ఉంది. రైట్, మార్చుకుందాం. రైట్ సార్, వీరికి సత్ఫలితాలు రావాలి. ఒక ఎంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ మనకి భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు వాడిని నమ్మితే ఖచ్చితంగా మనకి ఆయనే దారి చూపిస్తాడు కాబట్టి ఏమీ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ దానాలు చేసుకుంటూ ఆ డెఫినెట్ గా మంచి ఫలితాలు పొందాలి మన వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం వస్తుంది.